Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అశ్విని ట్రేడర్స్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి మీకు టోటల్గా బర్త్ ప్లేస్లో నుంచి స్టార్ట్ అయ్యి వీళ్ళ దగ్గరికి వస్తాయి. ఓకే, ఇక్కడ నుంచి తర్వాత హ్యాండ్ మారుతుంది, గోడంబి ప్రతి ఒక్కటి అండి. ఇది లేదనుకోండి వీళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ దొరుకుతాయి. ఇంకా మసాలా స్పైసెస్ కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి షాప్స్కి అయితే వెళ్తుంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసరికి హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది. ధర్మవరంలో తేరు బజార్లో అండి, బుర్జుకి నియర్లోనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా సార్తో అయితే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Dry fruit shop Ashwini traders, Dharmavaram, Ter బజార్లో తేర్ బజార్ నందు బుర్జి పక్కన.
ఎన్నాళ్ళైంది సార్ మీరు స్టార్ట్ చేసి?
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయింది.
ఓకే,
మేము బర్త్ ప్లేస్ నుంచి అన్ని డ్రై ఫ్రూట్స్ కొంటాము, సప్లై కూడా అట్నే చేస్తాము.
ఇక్కడ నుంచి చేస్తారు సప్లై,
హోల్సేల్గా ఇక్కడ నుంచి సప్లై చేస్తాము. మాది అంతా చుట్టుపక్కల పది ఊర్లకి సప్లై చేస్తాము.
ప్రజెంట్ చేస్తున్నారు.
హోల్సేల్గా ప్రజెంట్ చేస్తున్నాము. హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఇస్తాము.
ఓకే సార్, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి సార్ ఇక్కడ మీరు ఎక్కువ సేల్ చేసే?
డ్రై ఫ్రూట్స్, మసాలాస్, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్, గోడంబి, ద్రాక్ష, చెక్క లవంగాలు, యాలక్కులు, ప్రతి ఒక్కటి లేదంటే అన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ ఇంగ్రీడియంట్స్ కానీ మసాలా ఏపీ తెలంగాణ అన్ని సప్లై చేస్తాము హోల్సేల్గా.
ఓకే, ఆహా, ప్రతి ఒక్కటి ఇంకా ఇది లేదనుకోకుండా అన్నీ లభిస్తాయి. డ్రై ఫ్రూట్స్లో కానీ ఇంగ్రీడియంట్స్లో కానీ మసాలా స్పైసెస్ చేస్తారు. ఇప్పుడు అంటే మన దగ్గర ఎన్ని ఎంత తీసుకోవాలి సార్ అమౌంట్? ఎంత అమౌంట్ పెట్టి ఇక్కడ పర్చేసింగ్ చేయాలి?
అమౌంట్ కే కేజీ నుంచి స్టార్ట్
వెయ్యి రూపాయల నుంచి లక్ష వరకు చేసుకోవచ్చు.
లక్ష వరకు చేసుకోవచ్చు.
మన దగ్గర అంటే బయటికి మనకి
హోల్సేల్ చాలా తక్కువ హోల్సేల్గా ఇవ్వబడుతుంది.
హోల్సేల్
చాలా తక్కువ లో ప్రైస్లో ఇవ్వగలుగుతాం.
క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంటుంది సార్ మన దగ్గర?
క్వాంటిటీ సూపర్ ఫైన్ క్వాలిటీ అండి.
ఓకే, నెంబర్ వన్ క్వాలిటీనే ఉంటుంది.
నెంబర్ వన్ నెంబర్ వన్ క్వాలిటీలే మేము ఇవ్వగలుగుతాం.
ఇవి ప్రైజెస్ ఒకసారి చెప్పండి సార్.
ఈ cranberry, kiwi, dry fruits all mix, blue blueberries, seedless dates, కిమియా dates, walnut, గోడంబి, pineapple dry, Amla, పిస్తా,
ప్రైస్కి అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. రిటైల్ ఉంది, హోల్సేల్ ఉందన్నమాట. కాబట్టి ప్రైజెస్ అనేది చెప్పడం కుదరదు, హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంటే ఇక్కడ వీళ్ళు హోల్సేల్ ఇస్తారు, బయట షాప్స్కి అన్నీ సప్లై చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఇచ్చే రేట్ వేరే ఉంటుంది. కాబట్టి కస్టమర్స్ ఇంకా వేరే రేట్తో పర్చేసింగ్ చేస్తారు, అందరికీ ఇబ్బంది కాబట్టి రేట్స్ అయితే చెప్పడం లేదు. కాకపోతే మార్కెట్లో కంటే మీకు తక్కువ ప్రైస్కి ఇస్తారు, నాణ్యత కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది.
ప్యూర్
ఓకే, అశ్విని ట్రేడర్స్ అండి, ఏపీ తెలంగాణ మొత్తం వీళ్ళు వచ్చేసరికి ప్రజెంట్ చేస్తున్నారు. కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. మరి లేట్ చేయకుండా ఒకసారి కాంటాక్ట్ చేయండి. చూడు, షాప్ అంతా ఇదే అనమాట, పెద్ద షాపు.
మిరియాలు, బాదము, ధనియా, కల్లింగడి విత్తనాలు, జీలకర్ర.
అలానే ఆల్రెడీ ప్యాకెట్స్ అన్ని ఫిల్ చేశారనమాట. ఇవి మీరే తయారు చేస్తారు మ్యానుఫ్యాక్చర్.
మీరే
మొత్తం ఆల్ ఓవర్ మీకు ఏపీ తెలంగాణ సప్లై అయితే ప్రజెంట్ చేస్తున్నారు. మీకు కావాలనుకుంటే షాప్ వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇంకా స్పైసెస్లో కూడా వెరైటీస్ ప్రతి ఒక్కటి లభిస్తాయి.
బాస్మ ప్రతి ఒక్కటి లభిస్తుంది.
ఇవి sir rice rice packets కూడా,
Basmati rice, బాస్మతి రైస్,
రైస్ ప్యాకెట్స్ కూడా బాస్మతి ప్రతి ఒక్కటి అండి. ఇవి లేవనుకోండి ఇంటికి సంబంధించి మీకు ప్రతి ఒక్కటి లభిస్తాయి అన్నమాట. ఇక్కడ షాప్ అయితే చూస్తున్నారు కదా, పెద్దదన్నమాట. ఓకే, స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మీరు ఎంత తీసుకోవాలనుకున్నా కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి.
వజకొమ్మ, మొగ్గ, కలకండ.
ఆల్మోస్ట్ ఇంకా ఇది లేదనుకోండి ఉంటాయి. ఏం సార్?
ఇది కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ అండి.
ఓహో,
మేము నట్స్ పాడవకోకుండా ఉండేకి కోల్డ్ స్టోరేజ్లో పెడతాము, చెడిపోకుండా.
చెడిపోకుండా ఉండడానికి
కీమియా డేట్స్, ఖర్జూరా, పిస్తా,
ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కోల్డ్ స్టోరేజ్ ఈ విధంగా స్టాక్ అయితే మెయింటైన్ చేస్తుంటారు. నాణ్యత కూడా అదే విధంగా ఉంటుందండి.
మేము బల్క్గా తెప్పిస్తాము, లారీ లారీలు తెప్పిస్తాము, గోడంబి ఎక్కువ డబ్బాలు తెప్పిస్తాము, హోల్సేల్గా బాక్సెస్
బాక్సెస్ కూడా చూడండి అక్కడ ఉన్నాయి. ఇవంతా ప్యాకెట్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. లోలు లోలు తెప్పిస్తా అంటారు.
లారీలు తెప్పిస్తాము. ఇది గోడంబి డబ్బాలు హోల్సేల్గా ఇవ్వబడుతుంది.
హోల్సేల్ రేట్స్కి అయితే ఒకసారి కాల్ చేయండి, తక్కువ ప్రైసే ఉంటుంది. ఇవంతా చూడొచ్చు, స్టాక్ అంతా హెవీగా ఉంటుంది. ఓకే, చేస్తే డెలివరీ చేస్తారన్న
మేము మినిమం వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్, వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్, లక్ష రూపాయల దాకా
వెయ్యి రూపాయల నుంచి. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఉంటుంది?
షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళదే వస్తుంది.
వాళ్ళదే వస్తుంది అడిషనల్, ఇంకా మీదే అనమాట. వీళ్ళ ప్రైస్ అంటూ ఒకటి ఉంటుంది, అయితే మీరు పే చేసి తీసుకోవచ్చు. ఇంకా ఏపీ తెలంగాణ ప్రజెంట్ సప్లై చేస్తున్నారు, కావాలంటే
ఆన్ మీరు ఇచ్చిన ఆర్డర్ ఆర్డర్ ఇచ్చిన రోజే మీకు బుకింగ్ చేసేస్తాము.
డెలివరీ చేస్తారు ఏపీ తెలంగాణ వరకు total.
A P Telangana Total.
Okay, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి అయితే మీరు ఆన్లైన్లో కూడా తీసుకోండి, డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు ఒకసారి అయితే అంటే సరౌండింగ్ ఇక్కడ విలేజెస్ వాళ్ళకి
ఆర్టీసీ కార్గో కూడా బుకింగ్ సర్వీస్
ఒకసారి కాల్ చేయండి డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే. అశ్విని ట్రేడర్స్ ధర్మవరంలో తేరు బజార్లోని బుర్జికి నియర్లో ఉంటుంది. మరి లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి dry fruits, spices, masala spices ఇవన్నీ లభిస్తాయి. ఇంకా స్టార్టింగ్ మీరు ఆర్డర్ ఇవ్వాలనుకుంటే థౌసండ్ రూపీస్ నుంచి ఆ పైన ఎంతైనా సరే ఆర్డర్ ఇవ్వండి.
thousand rupees నుంచి పైన ఎంతైనా ఎంతైనా సరే మేము ఆర్డర్ తీసుకుంటాము. డెలివరీ విత్ in one డేలోనే బుకింగ్ చేసి.
వన్ డేలోనే, విత్ ఇన్ వన్ డేలోనే. మిస్ అయితే ఓ టూ డేస్ అనుకుంటా, అంతే, ఇంకా అంత మించి ఎక్కువ ఉండదు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.